omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ సాయి చెప్పేది 2 నిమిషాలు వినుబిడ్డా, తరువాత 1 గంటలోగా నువ్వు కోరింది నీకు జరుగుతుంది. నీ సాయిని నమ్మితే వెంటనే ఇది విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటి అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందామా? తల్లి, ఇప్పుడు నీ తండ్రి నీ సాయి చెప్పేది పూర్తిగా విను. ఇది విన్నా 1 గంటలో నువ్వు కోరింది నీకు ఇస్తానమ్మా. కాబట్టి తల్లి, నీ సాయి చెప్పేది ఆఖరి వరకు విని నీ సాయి చెప్పినట్టు చెయ్యి. ఒక తండ్రిగా నేను నీకు చెప్పే మాట ఏంటో తెలుసా? నువ్వు ప్రతి నిత్యం నీ సాయి నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు ఏం చేయాలి అని అనుకున్న పరిస్థితుల్లో అయినా, బాధలో అయినా, ఆపదలో అయినా సరే నీ తండ్రి నామం స్మరిస్తూ ఉండు. ఈ సాయి నామం నువ్వు స్మరిస్తూ ఉండగానే నీ బాధ, ఆపద అన్నీ దూరమవుతాయి. అయితే బాబా, ఈ ఒక్క గంట నామంలో ఏముంది అని అడుగుతున్నావు కదా, అందుకు సమాధానం చెబుతాను వినుబిడ్డా. నువ్వు ఒక్క గంట నా నామాన్ని స్మరిస్తే ఏమవుతుందో తెలుసా? ఒకరోజు నువ్వు మౌనవ్రతం చేసినంత పుణ్యం నీకు దొరుకుతుంది. 1 గంటలో నాకు దగ్గరవుతావు. ఆ ఒక్క గంట నువ్వు నాకు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. ఆ ఒక్క గంట సాయి నామస్మరణ చేయడం వల్ల నీ పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ ఒక్క గంట సాయి నామం స్మరిస్తే వేద మంత్రాలు చదివినంత ఫలితం నీకు దొరుకుతుంది. ఆ ఒక్క గంట నువ్వు నా బిడ్డగా మారుతావు. ఆ ఒక్క గంటలోనే నా ఆశీర్వాదం అంతా నువ్వు పొందుతావు. ఆ ఒక్క గంట నామస్మరణ నా పాదాల దగ్గర శరణాగతి పొందినంత పుణ్యం. ఆ ఒక్క గంట నువ్వు నా బాధ్యత గల వానిగా మారుతావు. ఆ ఒక్క గంటలోనే నీ జీవితానికి సంబంధించిన మంచి ఆలోచనలు వస్తాయి. ఆ ఒక్క గంట నీ అబద్ధపు జీవితం నుంచి బయటపడతావు. ఆ ఒక్క గంట నా చెయ్యి పట్టుకుని నా పక్కనే జాగ్రత్తగా ఉంటావు. ఆ గంట నువ్వు నన్ను నీ మనసులో చూడగలవు. ఆ ఒక్క గంట సాయి నామస్మరణ చేయడం వల్ల నీ పాపాలన్నీ తొలగిస్తాను. ఆ ఒక్క గంట నా నామస్మరణ 1000 యజ్ఞాలు చేసినంత ఫలితం నీకు దక్కుతుంది. ఆ ఒక్క గంట నేను నీకు రుణపడేలా చేస్తుంది. ఆ గంట సమయం నువ్వు నా నామస్మరణ చేయడం వల్ల నా షిరిడీకి వచ్చినంత ఫలితం నీకు దొరుకుతుంది. ఆ ఒక్క గంటలో నువ్వు ఎంతో పుణ్యాన్ని మూటకట్టుకుంటావు. చూశావు కదా బిడ్డా, ఆ ఒక్క గంట నా నామస్మరణ చేయడం వల్ల నీకు ఎన్ని లాభాలో ఇప్పుడు నా నామజప మహిమ నువ్వు తెలుసుకున్నావు కదా. ఇన్ని చేస్తున్న నేను నీ కష్టాలు తీర్చనా చెప్పు. నీ అన్ని సమస్యలకు పూజగా మంత్రంగా నా నామాన్ని జపించు. ఎంతో పుణ్యం ఉంటేనే నా నామాన్ని నువ్వు చెప్పుకోగలవు. నువ్వు నా బిడ్డవు కాబట్టి నన్ను పూజిస్తున్నావు, నా నామాన్ని జపించగలుగుతున్నావు. ప్రతినిత్యం నా నామాన్ని స్మరిస్తూ ఉండు తల్లి. ఈ నా నామం అన్ని తలుపులకు తాళంగా మారుతుంది. ఆ తాళంతో నువ్వు నీ గమ్యాన్ని చేరుకోగలవు. కాబట్టి తల్లి, ఇప్పటి నుంచి నమ్మకంతో సాయినామం జపిస్తూ ఉండు. నీకైన మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి, అంతా నేనే చూసుకుంటాను. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.